గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్లు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో వస్తాయా లేకపోతే రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తాయా? ఇదే క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో ఎందుకు అడుగుతున్నారంటే ఈ ప్రభుత్వం చేసేటటువంటి ఏదైతే కాలయాపన ఉన్నదో దానిని బట్టి వాళ్ళు చెప్తున్నారు ఈ క్వశ్చన్స్. మరి రెండు వేల ఇరవై ఐదు నుంచి పొడిగించుకుంటూ వస్తున్నారు, రెండు వేల ఇరవై ఆరు అంటున్నారు. కనీసం మరి రెండు వేల ఇరవై ఆరులో అయినా నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే ప్రభుత్వం దిగిపోయిన ఆ లాస్ట్ ఇయర్స్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది టర్మ్లో ఇస్తారా అనేది వీళ్ళకు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి క్వశ్చన్స్ అండి. వీళ్ళకు ఉన్న ఉండేటట్టు చేసేది ఎవరంటే ప్రభుత్వం. ఎందుకంటే రేపు త్వరలో ఎల్లుండి అన్నట్టుగా ఇలా కాలయాపన చేస్తున్నారు కాబట్టి మరి ఇప్పటికీ చాలామంది నిరుద్యోగులు కూడా మరి అటు ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళిపోలేక ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూర్చొని చదువుకోలేక మానసికంగా ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు కనుక ప్రభుత్వం ఒక క్లారిటీ ఇస్తే, ఎప్పుడు నోటిఫికేషన్ ఇప్పుడు ఇస్తామనేసి ఒక క్లారిటీ ఇస్తే కొంతమంది విద్యార్థులు ఏం చేస్తారంటే సిలబస్ కూడా చెప్తే సిలబస్ ప్రకారం చదువుకుంటూ ఈ డేట్కి ఇస్తామని చెప్తే ఆ డేట్కి ప్రిపేర్ అయ్యి ఉంటారు. లేదు అనుకుంటే మేము ఆ నోటిఫికేషన్స్ ఇవ్వము అని చెప్తే మరి ఫలానా టైంకి ఇస్తామని చెప్తే అప్పటి వరకు మరి వీళ్ళు చదువుకోవాలా, లేకపోతే మరి ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉన్న వాళ్ళు వేరే ప్రైవేట్ సెక్టర్లో జాబ్ పార్ట్ టైం లాంటి జాబ్ చేసుకుంటూ చదవాలా లేక ఏదో అనేసి ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల బట్టి చూస్తే మరి రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, మరి త్వరలో వస్తుంది, మరి రేపే నోటిఫికేషన్ అన్నట్టుగా ఇట్లా చెప్పడం వల్ల ఏమవుతున్నారంటే అటు ఫైనాన్షియల్గా అటు ఆర్థికంగా తట్టుకోలేక ఇటు జాబ్ పై జాబ్ నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నదో ప్రిపరేషన్పై ఫోకస్ పెట్టుకోలేక మానసిక ఇబ్బందికి గురవుతున్నారండి. అయితే ఈ ప్రస్తుత పరిస్థితి బట్టి తెలంగాణలో నోటిఫికేషన్స్ యొక్క అంచనాలను బట్టి నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అయ్యా అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రావచ్చండి. రెండు వేల ఇరవై ఆరు నుంచి రావచ్చు. రావచ్చు అంటే ఖచ్చితంగా వస్తాయా అంటే వస్తాయి. ఎట్లా చెప్తున్నారు సార్ అంటే మొన్నటిదాకా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మరి జాబ్ కిల్ జాబ్ క్యాలెండర్ ఇస్తాము అనేసి మరి ఇవాళ రేపు నోటిఫికేషన్ అని చెప్పుకొని వచ్చింది. మరి జాబ్ క్యాలెండర్ అనేది మరి డిప్యూటీ ముఖ్యమంత్రి అక్కడ ప్రకటించారు. అయితే ఆ జాబ్ క్యాలెండర్ సుప్రీంకోర్టు యొక్క ఆలస్యంతో, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ ఎస్సీ వర్గీకరణ యొక్క ఆలస్యంతో ఆగిపోయింది. ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్ ట్రెండ్ ఆధారంగా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. మరి ఎలక్షన్స్ ఏనా అంటే కాదు, ఇక్కడ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాత నోటిఫికేషన్స్ భర్తీ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా ప్రధానంగా కనబడుతుందన్నమాట.
మరి ఒకవేళ మరి రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి నోటిఫికేషన్స్ ఇవ్వరా అంటే అప్పుడు కూడా ఇస్తారండి. రెండు జాబ్ క్యాలెండర్లు వస్తాయి. మరి రెండు వేల ఇరవై ఆరులో ఒక జాబ్ క్యాలెండర్ వస్తుంది, రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక జాబ్ క్యాలెండర్ వస్తుంది. అయితే ప్రస్తుత ట్రెండ్ బట్టి ఎలక్షన్స్ అయి ఎలక్షన్స్ అయిపోయి పాత నోటిఫికేషన్లు అయిపోయిన తర్వాతే నోటిఫికేషన్లు ఉంటాయి. మరి ముఖ్యమంత్రి గారు కూడా నలభై వేల ఉద్యోగాలు ఇస్తామనేసి, అది కూడా మార్చి వరకు కూడా మరి కంప్లీట్ చేస్తామనేసి కూడా చెప్పడంతో మరి దీనిపై నమ్మొచ్చు అనేది నా అభిప్రాయం అండి. మీరు కూడా మీ యొక్క మీ అభిప్రాయం వేరే వేరే విధాలుగా ఉండొచ్చు. సో ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. అయితే ప్రజెంట్ ట్రెండ్ బట్టి ఈ యొక్క పరిస్థితులు బట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. లేకపోతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ డిసెంబర్ ఆరు జనవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మరి తర్వాత దిగిపోయేటప్పుడు కూడా మరొక రెండు మరొక నోటిఫికేషన్ వేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. మరి కా అట్లాగే బీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాల్లో రెండు నోటిఫికేషన్లు వేసి మరి దిగిపోయింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఒక నోటిఫికేషన్ ఇస్తుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డౌట్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే ఉంటాయి, వస్తాయి. మరి ఆల్రెడీ కూడా మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏదైతే వాళ్ళు చెప్పారో, మెన్షన్ చేశారో దాని అనుగుణంగా నోటిఫికేషన్ అనేది యథావిధిగా మనకు జనవరి ఆరు డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా ప్రధానంగా కనబడుతుంది. ఆల్రెడీ మనకు కొన్ని కొన్ని స్టార్ట్ అయినాయి. మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో అయినా సరే, ఇటు నిన్న వచ్చినటువంటి నూట పద్దెనిమిది పోలీస్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, కొన్ని కొన్ని హెల్త్ జాబ్స్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయినా సరే ఇవ ఇవి వరుస క్రమంలో వన్ బై వన్ వేస్తూనే ఉన్నారు. ప్రధానంగా ఈ గ్రూప్స్ సంబంధించినటువంటి సిలబస్ కమిటీ వేశారు కదా, మరి అటు వివిధ శాఖల్లో ఉన్నటువంటి కమిటీ రిపోర్ట్ను వచ్చిన తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ప్రధానంగా కనబడుతుందన్నమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ట్రెండ్ ఎట్లా ఉన్నది అంటే నోటిఫికేషన్స్ ఆలస్యమైనా కూడా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అది మరి మూడు నెలలు వస్తాయా నాలుగు నెలలు వస్తాయా అనేది మరి ప్రభుత్వం యొక్క డెసిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఈ నా మూడు నాలుగు నాలుగు మంత్స్ తర్వాత అయినా ఖచ్చితంగా మరి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి మీ యొక్క డౌట్ యొక్క క్లారిఫికేషన్ అయిందనేసి అనుకుంటున్నాము. ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఆరులో వస్తాయి, రెండు వేల ఇరవై ఏడు దిగిపోయినప్పుడు కూడా ప్రభుత్వం వేసే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.